ఒక జనమును కనటానికి ఒకనాటి ప్రసవ వేదన చాలునా? ఏంటి ఈ మాట చెప్తున్నా అంటున్నారా? దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రత్యేకంగా ఈ కొద్ది నిమిషాల వీడియోని మీరు జాగ్రత్తగా వినండి. ఈనాటి క్రైస్తవ్యంలో జరుగుతున్న పరిచర్యలు ఎలా ఉండయో ఒక్కసారి మీరు ఆత్మీయ ఆలోచన, జ్ఞానము, వివేచనతో మీరు ఆలోచించాలి. ఒకనాటి ప్రసవ వేదన ఒక జనాన్ని కనటానికి చాలునా? జనమును కనటానికి ప్రసవ వేదన కావాలి. అది ఒకనాటి ప్రసవ వేదన సరిపోద్దా? అంటే జనములు కనాలంటే ప్రసవ వేదనతో పడాలి అనేది దేవుడు యెషయా గ్రంథంలో చెప్తున్నటువంటి మాట. కాబట్టి ప్రసవ వేదనతో పిల్లలు కనాలి. అది ఒకనాటి ప్రసవ వేదన చాలదు. ఎంతో కష్టపడాలి, ఎంతో కష్టపడాలి. ఒక తల్లి బిడ్డను కనాలంటే నవమాసాలు మోసి ఎంతో వేదన పడో చచ్చి బ్రతికినంత వేదన పడి బిడ్డను కంటది. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆత్మీయంగా మనము ఒక బిడ్డను కనాలంటే, ఒక విశ్వాసిని కనాలంటే ఎంత ప్రయాసపడాలి, ఎంత వేదన పడాలి, ఎంత కష్టపడాలో ఆలోచన చేయండి. ఫిలోమోనుకు రాసిన పత్రికలో నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఒనేసిము గురించి మాట్లాడుతూ బంధకాల్లో నేను కనిన కుమారుడు అని అంటాడు. అంటే పౌలు వృద్ధాప్యంలో ఉండి బంధకాల్లో ఒనేసిముని కన్నాడంట. అంటే చెరసాల్లో ఉండి కూడా ఆయన వేదన పడి ఒక ఆత్మను అక్కడ కన్నాడు. ఆయన భారం చూడండి. దేవుని బిడ్డలారా, ఆలోచన చేయండి. అలాగనే పత్రికలో మరొక మాట ఏమంటాడంటే, మీ విషయమై మరొకసారి నేను ప్రసవ వేదన పడుతున్నాను, క్రీస్తు స్వారూప్యం మీ అందు ఏర్పడు నిమిత్తము మరొకసారి ప్రసవ వేదన పడుతున్నాను అని అంటాడు. అంటే ప్రసవ వేదన పడి పిల్లల్ని కంటున్నాడు. క్రీస్తు స్వారూప్యం వచ్చేంత వరకు మరలా ప్రసవ వేదన పడుతున్నాడు. సంఘం విషయంలో, ఒక ఆత్మ విషయంలో ప్రసవ వేదన కంపల్సరీ. వేదన పడకుండా పిల్లల్ని కనలేము, పిల్లల్ని కనకుండా తండ్రి అవ్వలేవు లేదా తల్లి అవ్వలేవు. అలా కాకుండా ఏమండి, మనము బయట ఎవరినైనా తెచ్చుకుంటే అప్పుడు వాళ్ళని దత్తత తెచ్చుకున్న వాళ్ళు అని అంటారు. నువ్వు పైకి మాత్రమే తండ్రి అని పిలుచుకుంటావు, పిలిపించుకుంటావు, కానీ అంతరంగంలో ఆ ఫీలింగ్స్ అనేది ఉండదు. ఏమండి, శరీరంలో అంతరంగంలో ఆ ఫీలింగ్స్, నేను తండ్రిననే భావన ఉండదు. వేదన పడ్డవాడికి, వేదన పడ్డ స్త్రీకి మాత్రమే ఆ వేదన అనేది, ఆ ఫీలింగ్స్ అనేది ఉంటుంది. ఇన్ని మాటలు ఎందుకు చెప్తున్నానని అనుకుంటున్నారా? దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలామంది మేము పాస్టర్లమండి, మాకు దర్శనం వచ్చిందండి, మాకు కల వచ్చిందండి, మాకు దేవుడు మాట్లాడాడండి, దేవుడు మమ్మల్ని పిలుచుకున్నాడండి అని ఇలాగన వాళ్లకు వాళ్లే సెల్ఫ్ సర్వీసులు చేసుకుంటా ఉన్నారు చాలామంది. చూడండి, మొన్న ఒక వ్యక్తి ఒక వ్యక్తి దారిని వెళ్తుంటే ఒక పది మంది అక్కడ కొన్నారు. ఆ పది మందిలో ఒకడు అన్నాడు, బారిని పోతున్న వ్యక్తిని, అరే ఈడేం చేస్తున్నాడు రా అని అన్నాడు. అప్పుడు వీళ్ళల్లో ఒక వ్యక్తి అన్నాడు, ఏముంది, ఏ ఊరు పిలవకుండా, ఎవరు ఎన్నిక చేయకుండా, ఎవరు చేయకుండా ఉండే పెట్టుకునే పదే వాళ్ళంతటా వాళ్ళు పెట్టుకునే ఒక పదం ఉంది కదా పాస్టర్ అని, ఆ పాస్టర్ పని చేస్తున్నాడు అని అన్నారు.
ఎంత నామా, ఎంత సిగ్గు! నేను పక్కనే ఉండి ఆ మాటని నాకు సిగ్గేసింది. ఎందుకు ఇలాంటి భయంకరమైనటువంటి పిలుపులు పిలిపించుకోవాలి? ఆలోచన చేయండి. అంటే ఈరోజు ఎలాంటి వాళ్ళు సేవకు వస్తున్నారు, ఎలాంటి వాళ్ళు పాస్టర్లు అని పిలిపించుకుంటున్నారు? దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. వీళ్ళు ఏం చేస్తారా అంటే, ఇప్పుడు ఒక కాటను మనం చూస్తాం. ఏంటి ఆ కాటను? ఒక నది దగ్గర ఒక బుట్ట పెట్టుకొని ఒక జాలరి చేపలు పడతా ఉంటాడు గాలం వేసి. ఆ గాలం వేసి ఆ చేపడ్డా చేపని పక్కన బుట్టలో వేసుకుంటా ఉంటే వెనక నుంచి ఇంకొకడు వస్తాడు. ఆడేం చేస్తాడు? నదిలో గాలం వేయకుండా ఈ బుట్టలో గాలం వేస్తాడు. ఈడు నదిలో చేపలు పట్టడీడు. అంటే లోకంలో నశించిపోతున్న ఆత్మల గురించి ఇతనికి పట్టదు. వీడికి పట్టేది ఏంటంటే ఆ సంఘంలో ఉండేవాళ్ళు ఈ సంఘంలో ఉండేవాళ్ళకి గాలాలు వేస్తాడు. గాలాలు వేసి వాళ్ళని తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని వీళ్ళు నా పిల్లలు అని అంటాడు. వేదన పడకుండా, ఏమండి, ప్రసవ వేదన రాకుండా పిల్లల్ని కనలేవు, కన్నా నువ్వు తండ్రి అవ్వలేవు. ఆ ఫీలింగ్స్ వేరుగా ఉంటాయి. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎవరైనా సరే పిల్లల్ని కనకుండా అక్కడ ఇక్కడ ఆ సంఘం ఈ సంఘం నుంచి వచ్చి దొంగ ప్రవచనాలు చెప్పి మేము ఆ దేవుడు మమ్మల్ని పిలిచాడు, మా దగ్గర ఉన్నాడు దేవుడు, మీ దగ్గర దేవుడు లేడు, అక్కడ లేడు ఇక్కడ లేడు అని చెప్పి ఇలాంటి మోసకరమైనటువంటి ఆ అబద్ధ సేవకులుగా పిలువబడుతున్న వారు తిరుగుతున్నారు. జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు అసలు నిజమైన తండ్రులేనా? వీళ్ళు అసలు దేవుడు నిజంగా పిలిచాడా? వీళ్ళకి అసలు ఆ పిలుపు, ఆ కమిట్మెంటు, ఆ అభిషేకం, ఆ సమర్పణ, ఆ దర్శనం వీళ్ళల్లో కనిపిస్తుందా? వీళ్ళు అలా కనిపించినట్లయితే వీళ్ళు సొంతగా పిల్లల్ని కట్టుకుంటారు, వీళ్ళు సొంతగా పిల్లల్ని కంటారు, వీళ్ళు సొంతగా పిల్లల్ని కని సొంతగా సంఘాలు పెట్టుకుంటారు. అంతేగాని వీళ్ళు కట్టిన సంఘాలకో లేకపోతే కనని పిల్లలకో లేకపోతే ఎవరు కన్నా పిల్లలను సంకలు ఎత్తుకొని తిరగటానికో రారు. ఇట్లాంటి వాళ్ళు కమిట్మెంట్ కలిగిన పరిచర్య చేసేవాళ్ళు కాదు, సమర్పణ కలిగిన పరిచర్య కాదు, పిలుపు కలిగిన పరిచర్య కాదు. ఒకవేళ సేవకులు మీరు ఎట్లాంటి వాళ్ళు ఎవరైనా వింటున్నట్లయితే నా దగ్గరకు రండి. సేవ లేని ప్రాంతాలు బొచ్చెడు ఉండయి. ఎన్ని ప్రాంతాలు సేవలేవు చూపిస్తారండి. మీకు ఆ కమిట్మెంట్ ఉంటే, మీకు ఆ సమర్పణ ఉంటే, దేవుడు నిజంగా మిమ్మల్ని పిలిచాడనంటే సేవ ఉన్న చోట పట్టిన ఆ బుట్టలో వెనక నుంచి గాలం వేసినట్లుగా అట్లాగా మీరు చేయటం తప్పు. అది అది మంచి పరిచర్య కాదు, అది సరైన పరిచర్య కాదు. అర్థం చేసుకోండి. ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను, అనుభవపూర్వకంగా చెప్తున్నాను నా ప్రియ దేవుని బిడ్డలారా. రేపు పరలోకంలో మీరు దేవుని ఎదుట నిలబడినప్పుడు బలా నమ్మకమైన మంచి దాసుడా అని అనిపించుకోవాలి. కానీ నువ్వు ఎవరో నాకు తెలియదు పో అని తలుపేయించుకోకూడదు. నువ్వు ఈ లోకంలో నువ్వు బ్రతకగలుగుతావు, ఆ బుట్టలో ఈ బుట్టలో తెచ్చుకొని, కానీ పరలోకంలో చల్లవు నువ్వు. ఒకసారి ఆలోచన చేయండి, వివేచించండి. ఒక ప్రసవ వేదన, ఒకనాటి జనము ప్రసవ ఒకనాటి ప్రసవ వేదన చాలదు పౌ ఎంత ప్రసవ వేదన పడో పిల్లల్ని కనాలి. అలాంటి పిల్లలు ఏమండి, మీరు మీ సేవకుడితో అలా మిమ్మల్ని కన్నా మీ తండ్రి.